మీకు పశ్చిమ ప్రాంతం మార్కాపురం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఇవ్వబోతున్నారని పార్టీ వర్గాల్లో మీ పేరు బలంగా వినిపిస్తుంది. దీనిని మీరు ఎలా చూస్తున్నారు? దీన్ని ఒకవేళ వస్తే, ఆ ఛాన్స్ వస్తే మీరు దాన్ని స్వీకరిస్తారా లేదా?
వస్తే తప్పనిగా స్వీకరిస్తాను. నేను యాక్చువల్గా లాస్ట్ ఎలక్షన్స్లో కూడా నేను జిల్లా ప్రెసిడెంట్గా చేద్దామనేటువంటి ఆకాంక్ష ఉన్నది, కానీ కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అది తప్పినా పార్టీ కోసం నేను ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు కూడా జిల్లా స్థాయిలో కార్యక్రమాలు చేశాను. నాకు ఆ విధంగా సర్కిల్ ఏర్పడింది. నేను అందరికీ అమికబుల్ అయిన వ్యక్తిని, ఎక్కడ కాంట్రవర్సీ చేయడం కానీ అటువంటి భావం లేకుండా నియోజకవర్గానికి నేను అందుబాటులో ఉన్నాను. ఈసారి అవకాశం వస్తే తప్పనిసరిగా చేస్తాము. ఒకటి పార్టీలో ఉన్నాం కాబట్టి కేవలం ఒక పదవి వస్తేనే చేయాలని కాదు, అది ప్రతి నియోజకవర్గాన్ని కూడా నేను గిద్దలూరుగా ట్రీట్ చేసిన తప్ప ఇది గిద్దలూరు కాదు అనేటువంటి దూరంలో ఎక్కడ దేనికి తెలియదు, ఎవరు పిలిచినా ఏ కార్యక్రమం పిలిచినా ప్రోటోకాల్ ఫాలో అయితేనే నేను చేసినాను గతంలో కూడా. నాకు ఆ సర్కిల్ కూడా ఉంది.